ఇది పరిస్థితిలో సభ ఏకగ్రీవంగా ఆమోదించాల్సిన పరిస్థితి వచ్చింది అన్నాడు అఖిలపక్షాన్ని తీసుకెళ్తా అని మళ్ళీ ఎన్నడూ తీసుకెళ్ళాలి సరే మీరు కొంతకాలం ఓపికగా చూసారు అవకాశం ఇచ్చిండ్రు మీకు సహనం ఓపిక ఎక్కువ మీరు పదేళ్ళు అవకాశం ఇచ్చుకుంటూ ఇచ్చుకుంటే ఈరోజు రేపు ఈ సంవత్సరం వచ్చే సంవత్సరం ఆపై సంవత్సరం అని ఎదురు చూసారు ఇక పదేళ్ళలో మీ సమస్యకు పరిష్కారం కాకపోతే ఈ సమస్యకు పరిష్కారం ఉన్నోళ్ళని దించడమే అని మీరు భావించు మీరు అవకాశం ఇస్తే మొదటి సంవత్సరంలోనే సుప్రీంకోర్టులో జడ్జిమెంట్ వచ్చిన సుప్రీంకోర్టులో కేసులు సంవత్సరాలు కొద్ది వాయిదా పడుతుంటే నేను అయిన తర్వాత దామన్నాను పిలిచిన మన అందరిని పిలిచిన అక్కడ సుప్రీంకోర్టులో కేసు వాయిదాలు పడుకుంటూ పోతుంది ఇంకా దీన్ని వాయిదాలు వేయడానికి వీలు లేదు మనమే ప్రత్యేకంగా ప్రభుత్వం నుంచి ఉద్దండులైన న్యాయవాదుల నియమిత్తం దామన్న నువ్వు ఢిల్లీకి వెళ్ళు తీసుకొని తీసుకోనని చెప్పి వేముల వీరేశాన్ని సంబంధుల సామెలను గవ్వంపల్లి సత్యనారాయణను లక్ష్మణ్ని అందరిని ఎమ్మెల్యేలందరినీ దామనకు తోడిచి ఒక కమిటీ లాగా ఢిల్లీకి పంపించి కప్పే మన సిద్ధార్థు లూత్రాను అభిషేక్ సింఘ వీళ్ళందరినీ న్యాయవాదులని అందరినీ మన తరఫున సుప్రీంకోర్టులో బలంగా కేసును బెంచ్ మీదకి తీసుకొచ్చి బలంగా వాదనలు వినిపించినాం ఎందుకు వర్గీకరణ చేయాలనే దాని మీద పంజాబ్ వర్సెస్ యూనియన్ ఆఫ్ ఇండియాలో ఉన్నకి చాలా నెళ్ళ నుంచి పెండింగ్ ఉంది దీంట్లో మీరు అందరు పిల్లలు చాలా మంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు ఏళ్ళ కొద్ది వాయిదాలు దాన్ని ఏడు మంది న్యాయమూర్తులు ఒక దగ్గర కూర్చోవడం అనేది అంత తల్తయ్యే పని కాదు ఒకరు కూర్చునిడే కష్టం ఉంది ఇవ్వాలి రేపు ఏడు మంది ఒక్కసారి ఇట్లా లైన్గా కూర్చొని మీ వాదనలు వినాలంటే కంటిన్యూస్గా వాదనలు వినిపించి సుప్రీంకోర్టును మెప్పించి సుప్రీంకోర్టులో జడ్జిమెంట్ తీసుకొచ్చి ఆ జడ్జిమెంట్ని ఏ రాష్ట్రం ఈ దేశంలో అమలు చేయలేదు ఏ రాష్ట్రం ఏ కేంద్ర ప్రభుత్వం ఇవ్వాల మా సోదరుడు ఎక్కడైతే మద్దతు పడుతుందో నాకు మంచి మిత్రుడు ఆయన నేనేం నాకేం విభేదాలు లేవు నేను మళ్ళీ మీరు ఎవరు అని అనుకున్నారు కృష్ణమాదిగతో నాకు పర్సనల్ రిలేషన్ చాలా గొప్పగా ఉంది ఆయనతో నాకు ఏం చిన్న ఏర్ల ఎంటర్కాంత్ కూడా మాకు భిన్నాభిప్రాయాలు కాకపోతే నాకంటే ఆయన కిషన్ అని మోడీని ఎక్కువ నమ్ముతుండు కానీ వాళ్ళ ప్రభుత్వాలు ఉన్న దగ్గర కూడా ఎక్కడ అమలు చేయలేదు ఎక్కడ కూడా ఏడా ఏ రాష్ట్రంలో వాళ్ళ ప్రభుత్వం ఉన్నా కాదు ఇన్ని రాష్ట్రాలలో వాళ్ళ ప్రభుత్వం ఉంది అని చేసిరా కానీ నేనేందంటే ఈ వర్గాలకు అన్యాయం జరిగింది ఇక నేను ఉన్నప్పుడు కూడా న్యాయం చేయకపోతే వీళ్ళకి ఎవ్వరు న్యాయం చేయరాని నేను బలంగా నమ్మిన అందుకే ఎవరు ఏమన్నా అనుకోని ఎవరు ఏమన్నా అనుకోని ఎవరు ఏమన్నా తీసుకొని ఈ జాతికి న్యాయం చేయాలనుకున్న పటుదలతో దాన్ని పక్కడ్ బందీగా అన్ని రకాలుగా చేసుకుంటూ వచ్చి నేను అసెంబ్లీలో బిల్లు చేసి అంతకంటే ముందు ప్రొఫెసర్ కాసిము వీళ్ళు వాళ్ళు వచ్చి నాతో అడిగిన అంటే నేను చెప్పిన మీకు బిల్లు కావాల ఆడాబిడి అని మాకు బిల్లు కావాలి అన్న బిల్లు కావాలంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది పిలగాడు ఎంత తెలుగు కల్లా చదువు వాడు సంవత్సరం చదివినాకనే పరీక్షలు పెడతాం కదా దీని గు ప్రాసెస్ కూడా ఒక పద్ధతి ఉంటుంది అసెంబ్లీ కానీ లేకపోతే కేబినెట్ కానీ కమిషన్ గానీ రిపోర్ట్ కానీ దాన్ని చట్టం రూపొందించాలి చట్టంలో లొసుగులు ఉండొద్దు మళ్ళా దాన్ని చట్టం చేసినాక మళ్ళీ దాన్ని ఎవరో ఒకరు దాంట్లో ఏదో ఒకటి ఎత్తికి కోడిగుడ్డు మీద ఈకలు వీకినట్టు ఏదైనా చేస్తే మళ్ళీ మొదటికి వస్తే ఇంకా మళ్ళీ ఎప్పటికీ ఇది అపరిష్కృతమైన శాశ్వత సమస్య ఉంటుంది అని చెప్పి దాన్ని పక్కనబంద్ చేసి దాన్ని మొత్తం దామన్నను ముందలు పెట్టి వెనకంగా మేము అందరం ఉండి మిగతా వాళ్ళందరినీ సమన్వయం చేసుకుంటూ నేను సభలో కూడా అందరినీ కూడగట్టి ఎవరు కూడా దీన్ని వ్యతిరేకించే సాహసం చేయలేదు ఎవరిని కూడా వ్యతిరేకించనీయకుండా వ్యవహారం నడిపిన ఎందుకంటే దీన్ని అందరి ఆమోదంతో ముందుకు తీసుకెళ్తున్నాను ఒక అభిప్రాయం ఇవ్వడం ద్వారా మాదిగలు మాదిగ ఉపకులాలు ఎవరికి అన్యాయం చేస్తలేరు వీళ్ళు వాళ్ళ వాళ్ళ న్యాయమైన హక్కు కోసమే వాళ్ళు ప్రయత్నం చేస్తుండ్రు అని ఒక విస్తృత అభిప్రాయాన్ని కల్పించడం కోసం ప్రభుత్వం పూర్తిగా ప్రయత్నం చేసింది ఇవాళ దాన్ని సాధించుకున్నాం నేను ఆ అసెంబ్లీలో చెప్పిన దీన్ని కొలిక్కి తెచ్చే వరకు ఏ నోటిఫికేషన్ ఇవ్వనని ఆయన నుంచి అలాంటి వరకు ఒక్క నోటిఫికేషన్ కూడా ఇవ్వాలి ఎందుకంటే నాకు కూడా దీన్ని ఏదో ఒకటి తేల్చాలి ఎన్నేళ్ళు ముప్పై ఏళ్ళ నుంచి ముప్పై ఐదు ఏళ్ళ నుంచి ఇది సిక్కుముడై జటిలం అయిపోయి ఇది ఒక సమస్యగా తయారవుతుంది దీనికి ఒక పరిష్కారం చూపిస్తే చరిత్రలు ఎప్పుడైనా చిన్న సాయం చేస్తేనే మీరు ఎక్కువ గుర్తు పెట్టుకుంటారు ఈ పూట ఇంత అన్నం పెడితే కూడా పదేళ్ళు ఇరవై ఏళ్ళు ఈ జాతి నమ్మకంగా ఎంబడి నడుస్తుంది ఓ పూట భోజనం పెడితే కూడా నమ్మకంగా నడుస్తారు గ్రామాలలో మాకు తెలుసు ఎందుకంటే పొలం కాడ మీకు మాకే కాదు ఉన్నది సంబంధం అంటే బాయ్ కాడ ఏదైనా ఉన్నది మీకు మాకే సంబంధం కాబట్టి మీ మీ గురించే నాకు నాకు పూర్తిగా అవగాహన ఇదే కాకుండా నేను అయిన తర్వాత స్టేట్ ఎలక్షన్ కమిషనర్ ఇస్మాయిల్ పుల్లయ్య గారి కూతురు కుమిదిని మాదిగాడ బిడ్డని ఆడబిడ్డని వేసిన వంద ఏండ్ల ఇస్తూ ఉన్న ఉస్మానియా యూనివర్సిటీకి వంద ఏండ్లు వంద నుంచి ఏ దళితుడు కాలే మొదటిసారి దళితుని అది మాదిగలకు సంబంధించిన కుమార్ని ఎలా ఉస్మానియా యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ చేసిన ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ ప్రిన్సిపల్గా ప్రొఫెసర్ కాసిమ్ని రోజు మన ప్రభుత్వాన్ని నియమించింది అదేవిధంగా దామన్నా సరే సరే ఆయన డిప్యూటీ సీఎంగా చేశారు ఇవన్నీ చేశారు లక్ష్మణ్ని విప్పు చేసినాం విధంగా మనము రాజీవ్ గాంధీ ట్రిపుల్ ఐటీ భాషలకు మనం మాదిగ వైస్ ని మనం నియమించుకున్నాం పబ్లిక్ సర్వీస్ కమిషన్లో పాల్వాయి రజనీకుమార్ని ఈరోజు మెంబర్గా మాదిగా ఆడబిడ్డానికి ఈ రోజు విద్యా కమిషన్ వేస్తే చారగొండ వెంకటేష్ నేసినాం ప్రొఫెసర్ పురుషోత్తం గారిని రిటైర్ అవ్వంగానే ఇమ్మీడియట్గా హయ్యర్ ఎడ్యుకేషన్లో వైస్ చైర్మన్గా నియమించుకున్నాం అదే సరే సీఎం ఆఫీస్ సరే సరే టికెట్ల విషయంలో సరే సరే అంటే నేను ఎందుకు ఇవన్నీ మీకు చెప్తున్నా అంటే గతంలో మీకు చిన్న అవకాశం రావడానికి చాలా కష్టం ఉండే ఇవాళ స్టేట్ ఎలక్షన్ కమిషనర్ ఉస్మాన్ యూనివర్సిటీ రాజీవ్ గాంధీ ట్రిపులైటీ హయ్యర్ ఎడ్యుకేషన్ విద్యా కమిషన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఎక్కడైనా నాకు ఏ అవకాశం వచ్చినా ఎవరు ఏమని అనుకుని వీళ్ళకి ఈసారి చేయాల్సిందే అని చెప్పి అవసరమైతే మా వాళ్ళని పక్కన పెట్టి కూడా మేము వాళ్ళకి చేస్తాం ఎందుకంటే మీకు నష్టమైంది కాబట్టి వీళ్ళందరినీ నేలు చేయాలి మేలు చేస్తే ప్రయోజనం ఉంటుంది మీరు అందరు బాగుపడాలని నా సూచన ఒక్కటే అవకాశం వచ్చినప్పుడు నిలబెట్టుకోండి దాన్ని పది మందికి సాయం చేయడానికి ఉపయోగించండి మన వాళ్ళకి అంటే మీకైనా మాకైనా రాగానే జ్వర పురుసత అయిపోతాం మనం జ్వర రిలాక్స్ అయిపోతాం జ్వర దావతులకు గేవతలకు ప్రాధాన్యత ఇస్తాం దాంతోనే ఏమైతే అంటే సూచన వీళ్ళకి అవకాశం ఇస్తే నిలబెట్టుకోలేదు వీళ్ళకి అవకాశం ఇస్తే గిట్ల చేసిరు వీళ్ళకి అవకాశం ఇస్తే గట్ల చేసిరాని ఎదురుగున్నోలు మన వెనుకంగా మాట్లాడుకుంటారు అందుకోసం నేనేమంటున్నా అంటే ఈ అవకాశం వచ్చిన వాళ్ళు కానీ రేపు భవిష్యత్తులో ఈ ఉద్యోగాలలో డాక్టర్లుగా లాయర్లుగా ఇంజనీర్లుగా ఐఏఎస్లుగా ఐపీఎస్లుగా మన పిల్లలు ఎవరైనా చివరికి గార్డ్ కానీ కానిస్టేబుల్ కానీ పది మందికి సాయం చేసేటట్టు మనం దీన్ని నిలబెట్టుకుంటే ఏమవుతుందంటే ఇంకో పది అవకాశాలు వస్తాయి మనం అవకాశం ఇచ్చినప్పుడు దీన్ని సరిగ్గా మనము ప్రజల ముందర కొంచెం మన గౌరవం పెరిగేటట్టు మనం వివరించకపోతే ఏ వీళ్ళకిస్తే గింతెనా వీళ్ళు మారరు వీళ్ళు గిట్లనే ఉంటారు అంటే ఓపెన్ అయి చెప్తున్నా మీతో ఎందుకు చెప్తున్నానో దీన్ని అర్థం చేసుకోరి బా అంతా బాగుందని చెప్పి మీకు చేతులు కలిపి ఫోటో దిగి పంపొచ్చు కానీ దానివల్ల పూర్తి స్థాయి ప్రయోజనం లేదు మనకి ఏ అవకాశం వచ్చినా దాన్ని అరే వీళ్ళకి ఇస్తే సమర్థుల బాగా చేస్తారు పది మందికి ఉపయోగపడతారు జన పద్ధతి మీద ఉంటారని మనం నిరూపించుకుంటే అంటే ఇంకో పది అవకాశాలు కొత్త వాళ్ళకి వస్తాయి మనం దాన్ని ఆ అవకాశాన్ని మనం సరిగ్గా ఒడిసి పట్టుకోకపోతే ఏమవుతుందంటే ఎక్కడో ఒక దగ్గర ఏ ఇళ్ళకి ఇస్తే గిట్టనే చేస్తారా అని మీకు మాకు ఆ సిడ్డ పేరు రావద్దు అందుకోసమని ఇచ్చిన అవకాశాలు వీడు ఇచ్చిన వాళ్ళకే కాదు రేపు వచ్చే అవకాశాలు ఏ ఉద్యోగం వచ్చినా ఎవరన్నా మనోళ్ళు వస్తే కూసపెట్టరు కూర్చోటి మర్యాద ఇచ్చేవాళ్ళు పని ఉంటే చేసి పెట్టరు లేకపోతే వాళ్ళకు సలహా ఒకసారి వాళ్ళకి తెలియదు పాపం ఎక్కడి నుంచో కింద నుంచో కష్టపడి వస్తాడు వాళ్ళకి తెలియక ఏదన్నా అట్లా ఇట్లా కొంచెం మాట్లాడతారు వాళ్ళు కూర్చోబెట్టి మాట్లాడేది నేర్పాలి పని ఎట్లా చేసుకోవాలో నేర్పాలి ఈ పని ద్వారా పది మందికి ఎట్లా మనము సాయం చేయాలో కూడా వాళ్ళకు కొంచెం ఓపిక తెచ్చుకొని నేర్పాలి మేము అయిపోయినాం కాబట్టి మేము మా ఇంకా వాళ్ళకి మేము పెద్దగా చెప్పము అనే విధానం మనకు ఉండొద్దు ఎందుకంటే ఒక గొప్ప అవకాశం ఈ గొప్ప అవకాశాన్ని పది మందికి ఉపయోగపడే విధంగా చేయండి ఏదన్నా నేను ఉన్నంత వరకు మీ ఓడే ఉన్నాడు అనుకోండి ఈ కుర్షీలు ఇంటికి తీసుకుపోయేది ఏంది లేదు నేను ఏది నా ఇంటికి తీసుకపోదు పది మంది ఇబ్బందులు ఉన్నోళ్ళకి సాయం చేయడానికి నేను నాకు పేరు తప్ప ఇంకేంది లేదు అరే నన్ను కనిపిస్తే నేను నమస్కారం పెడితే నాకు సంతోషం అవుతాయి గతే అరే మాకు అన్న నన్ను నవస్థర్తు వచ్చినా గుర్తుపడకపోయినా నేను మిమ్మల్ని గుర్తు వచ్చినా గుర్తుపడకపోయినా నమస్తే పెడితే నేను చేసిన పనికి నాకు సంతోషం కలుగుతుంది నేను అంతమించి మీ నుంచి ఏం ఆశిస్తలేదు ఆయన సతీష్ మాదిగా ఏమన్నా పొటేలు కోసి దావతీయమని నేను నేనేమి అడుగుతా ఆయన కూడా అప్పుడప్పుడు చెప్తుంట కానీ వినడు అప్పుడు అత్త అయితే చేస్తుంటాడు ఆయన దృష్టిలో పెట్టుకొని ఇప్పటి దగ్గరే చెప్పిన సిలెక్ట్ చెప్పినట్టు చెప్పు ఆయన నీకు ఎందుకు నేను ఉన్న కదా అని అంటే ఉన్నట్టు ఉంటాడు అప్పుడే అట్లా పోయేస్తాడు చింతాస్వామి సరే చింతాస్వామి నాకు చదువుకునేటప్పటి నుంచి కూడా తెలుసు ఫైన్ ఆర్ట్స్ కాలేజ్ నుంచి కూడా తెలుసు మన వాళ్ళకి ఏంటంటే ఆవేశం ఎక్కువ కొంచెం ఆలోచన తక్కువ చేస్తారు ఆవేశంలో ఆలోచన రాదు ఎవరికైనా మీ ఎవరికైనా నాకైనా మీకైనా ఎవరికైనా ఆవేశంలో తీసుకున్న నిర్ణయం అక్కడికి రాదు ఆవేశాన్ని తగ్గించండి ఆలోచన వెంచూరి వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఈ ప్రభుత్వం మీకు అండగా నిలబడుతుంది మీ మంచి కోసం పనిచేస్తే మీ వెల్ఫేర్ కావచ్చు మీ డెవలప్మెంట్ కావచ్చు పిల్లలకు చచ్చిపోయిన వాళ్ళు లేకపోతే బాధితుల కుటుంబాలకు ఇంతకుముందే ఇచ్చిండ్రు పుడక సంఘాల నుంచి వీళ్ళందరికీ ఇళ్ళు లేని వాళ్ళు ఉన్నారు అందరికీ సారి ఇల్లు ఇచ్చే బాధ్యత నాది అందరినీ మీ అందరినీ మీ వెల్ఫేర్ కోసం మీ డెవలప్మెంట్ కోసం మీ ఎడ్యుకేషన్ కోసం పర్ఫెక్ట్గా గవర్నమెంట్ చేస్తుంది ఓ రోజు ఓ ఆలస్యం కావచ్చు నాకు నూటికి నూరు శాతం ఇవ్వాలని ప్రేమ ఉన్న ఒకసారి అవకాశం రాదు దాని అర్థం మీకు ఇవ్వద్దాని కాదు దానికి కొంచెం ఓపిక కొంచెం వ్యవహారం కొంచెం పద్ధతి మీద మనం చేసుకుందాం మీరందరూ అందరూ ఎవ్వరితో మీరు ఎవ్వరితో వాదించాల్సిన పర్లేదు ఎవరితో కొట్లాడాల్సిన పర్లేదు మీ పని మీకు జరుగుతుంది జరగడానికి ఇంతమంది ఉన్నాం మేము మీడ మీకు ఏం కావాలో చేసి పెట్టడానికి మేము ఉన్నాం చేసి పెడతాం మంచిగా చేసుకొని నిలబెట్టుకోండి పిల్లల్ని మంచిగా కోచింగ్ సెంటర్లకు పంపించుర్రీ ప్రిపేర్ చేయండి పాస్ చేయించుండ్రి వాళ్ళకి ఎడ్యుకేషన్కి ఏం కావాలో వాళ్ళ కోచింగ్లకు ఏం కావాలో కూడా ఫర్దర్గా చేద్దాం ఎందుకంటే ఇప్పుడు వరుసగా నోటిఫికేషన్లు వస్తాయి ఈ నోటిఫికేషన్ల పిల్లలు సెలెక్ట్ కాకపోతే మనం ఇచ్చిన ప్రయత్నం అంతేంది బ్యాక్లాగ్ పోస్టులు ఎందుకు ఉండాలి పిల్లల్ని చదివించుర్రీ వాళ్ళ చదువులకు కావాల్సిన వాళ్ళ కోచింగ్లకు కావాల్సిన ఏమున్నాయి ఫారెన్ పంపించడానికి స్కాలర్షిప్లు ఉన్నాయి అన్ని ఇస్తా పిల్లల్ని పంపించరు బయటకు పంపి ఎంతే మన ఊర్లోనే మనం ఉండి మన ఇళ్ళలో మనం ఉండి మన దగ్గరనే ఉండి ఇక్కడనే మనం ఇందులోనే ఇది కంటే కొంతమంది చిన్న బయటకు పోతుంటే వాడు పెద్దోడైతాడు ఎదుగుతాడు సమాజానికి ఉపయోగపడతాడు వాడిని చూసి ఇంకో నలుగురు తయారవుతారు అరే మావాడు అమెరికాకు పోయి మేము కూడా పోతేటం వాడు పోయినోడు నలుగురిని తీసుకుపోతాడు ఒకరు పోయినరు అనుకో నలుగురు తనకి తెలిసిన వాళ్ళే తీసుకుపోతాడు కదా అట్లనే మన దాంట్లో కూడా ఎవరైనా పొయ్యేది ఉంటే కొంచెం భుజం దట్టురి చేరి ఏ పనున్నా వచ్చి చేయించుకొని పోంది మీ అందరిని చూసి నాకు మంచి సంతోషమైంది మీరందరు మీరందరూ అండగా నిలబడి ఉంది ఒక సభ నేను మిమ్మల్ని అందరిని అడిగేది ఒక్కటే నా కోసం కాదు రాహుల్ గాంధీ గారు దీంట్లో పెద్ద ఎత్తున చేసిండు మీ సత్తా ఆనాడు ధర్మయుద్ధం పరేడ్ గ్రౌండ్లో చేసినప్పుడు నేను మీకు అండగా నిలబడ్డం మీకు గుర్తుండో లేదు మరి వచ్చిన లేదు ఆ రోజు నేను వచ్చిన అట్లాంటిది ఈ రోజు విజయోత్సవ సభ పెట్టు రాహుల్ గాంధీని దామన్న తీసుకొస్తాడు ఎందుకంటే మనము కృతజ్ఞత చూపిస్తే ఆయన కూడా ఉత్సాహం నాలుగు రాష్ట్రాలలో చేపిస్తాడు ఎందుకంటే ఇప్పుడు కర్ణాటకలో మిగతా రాష్ట్రాలలో కూడా ఇది కొంచెం వాయిదా పడతా వస్తుంది మీరు మీరు అండగా నిలబడ్డట్టు పది లక్షల మంది జమై ఆయన నిజేసి దామన్న మనోళ్ళందరి నేతృత్వాలు మహేష్ గౌడ్ గారి నేతృత్వంలో ఒక అభినందన సభ పెట్టి రాహుల్ గాంధీ గారిని ఇచ్చేసి ఏ మనిషి అయినా అభినందన కంటే ఏముంటుంది గాంధీ కుటుంబానికి ఏంటన్ను దేశం కోసం సర్వం ఇచ్చిన వాళ్ళు దేశం కోసం సర్వం ఇచ్చారు ప్రాణాలు ఇచ్చి ఇచ్చిన వాళ్ళు ఏముంటుంది మీరు మాకు సాయం చేసి మిమ్మల్ని గుర్తుపెట్టుకున్నామని మీరు అందరు గట్టిగా సపోర్ట్ కొడితే ఆయన ఉత్సాహంతో ఆయన ఉత్సాహంతో ఇంకా నాలుగు రాష్ట్రాలు అలా చేపిస్తాడు మన ప్రభుత్వం ఉన్న ప్రతి రాష్ట్రంలో అమలు జరిగితే ఆటోమేటిక్గా మిగతాలో కాక సెగ తగులుతూనే ఉంటుంది కదా సప్పుడు ఇప్పిస్తూనే ఉంటుంది కదా వాళ్ళ అది అదికోసమని ఈడ కదలాగానే అవతల పక్కలా కొంచెం కదులుతూనే ఉంది కదా ఆ పక్కన ఈ పక్కన ఆటోమేటిక్ అట్లా కదులుతుంది అరే వీళ్ళంతా రాహుల్ గాంధీ అమ్మడు వేటాడు ఉన్నారంటే అయినా చేస్తారు అప్పుడప్పుడు జర తెలుగు భయపెట్టి కూడా చేసేది నేర్చుకోండి అని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం సరిగ్గా వాళ్ళందరూ ఫోటో సార్ తీసు